హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఈరోజు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, నిజంగా కూడా బంధాలు, బంధుత్వాలు అనేది నిజంగా కూడా ట్రాషేనండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు ఉండాలి. డబ్బు లేకపోతే మనిషిని చులకనంగా చూస్తారు. డబ్బు ఉండాలి, లేకపోతే వెనకాల ఆస్తులు ఉండాలి. ఆస్తులు ఎలా ఉంటాయి? మన తాతలు సంపాదించింది అయితే ఉంటుంది. మన తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు అయితే ఈ రోజుల్లో ఉంటాయంటారా? ఈ రోజుల్లో ఖర్చులు ఇవన్నీ ఎలా ఉంటాయి? మనందరికీ తెలిసిన విషయమే కదా. నేను డబ్బు ఈ రోజుంటే రేపు పోతుంది. ఎంత డబ్బున్నా ఎప్పుడు ఎవరు ఎలా చచ్చిపోతాం అనేది ఎవరికీ తెలీదు. అలాంటప్పుడు మనిషిని ప్రేమించాలి కానీ డబ్బుని కాదు కదండి. ప్రతి ఒక్కరు అలాగే ఉన్నారు. డబ్బు ఉంటేనే మనిషికి విలువ ఉంది. డబ్బు లేకపోతే మనిషికి అస్సలు విలువ లేదు. అవును కదండి? సడన్గా చచ్చిపోతాం. ఆ డబ్బు పట్టుకెళ్తామా? పట్టుకెళ్ళలేం కదా. నేను డబ్బు కోసమే ఎందుకు పదే పదే మాట్లాడతానో తెలుసండి మీకు? ఎందుకంటే డబ్బు చాలా భయంకరమైనది. ఆ డబ్బులే మన చేత ఎవరి చేత అయినా సరే ఏ పనైనా చేపిస్తుంది. అది నిజమే కదండి. మా ఊరిలోనే రియల్గా నిన్నగాక మొన్న జరిగిన విషయం మీకు ఒకటి చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇది తెలుసుకుని జాగ్రత్తగా ఉంటారని మాత్రమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. వ్యూస్ కోసమో దేనికోసమో లైక్ల కోసమో అయితే కాదు. నిజంగా కూడా నాకు అనిపించింది నేను చెప్పడం కాదు, నేను చూసాను, రియల్గా జరిగింది మాత్రమే చెప్తున్నా. అది నిన్నో మొన్నో పెడుతున్న వీడియో, అది జరిగిన రోజునే పెడుతున్న వీడియో, కానీ పెట్టలే. ఎందుకనేది కూడా రీజన్ కూడా నేను మీకు చెప్తాను. చాలా జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా వినండి ప్లీజ్ అండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే మనందరికీ ఉపయోగపడే విషయమేనమాట నేను చెప్పేది. ఓకేనా? మనం చూస్తాం కదండి, మీరు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం చూస్తాం, సినిమాల్లో చూస్తాం. సినిమాల్లో చూసిన ఏంటి, లోకంలో ప్రపంచంలో ఇలా జరుగుతుంది అని మనకి శాంపుల్ రూపంలో యాక్ట్ చేసి చూపిస్తారు. కానీ ఇక్కడ ఈ రోజుల్లో అలాగ లేదు.
రియాలిటీ వచ్చేసింది. అది నిజంగానే చేసి చూపించే జనాలు ఉన్నారు. అది ఎవరంటారో చెప్పనండి. ఒక తల్లికి పుట్టిన కొడుకులు మాత్రమే. అంత దారుణమైన కొడుకులు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. నిన్న గాక మొన్న ఏం జరిగిందంటే అండి, ఇలాగ మా ఊర్లోనే బస్ స్టాండ్ ఉంది కదా, మీకు అందరికీ నేను చూపిస్తూ ఉంటున్నాను వీడియోలో. బస్ స్టాండ్కి అటువైపు ఉన్న 2 వీధుల తర్వాత ఒక ఆవిడ ఉంది, పెద్ద ఆవిడ. ఆవిడ రోజు కూరగాయలు అయితే అమ్ముకుంటుందండి సెంటర్లో. కింద ఒక గోను పట్ట లాంటిది వేసుకుని ఒక స్టూల్ మీద కూర్చుని కూరగాయలు అవి అమ్ముకుంటూ ఉంటుంది ఆవిడ. అయితే ఏంటంటే వాళ్ళ ఆయన గారు అయితే చనిపోయారు. వాళ్ళ ఆయన గారు చనిపోయారు. ఆవిడ కూరగాయలు అమ్ముకుంటూ ఉంటుంది. అయితే ఆవిడకి ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారండి. ఒక కొడుకు ఒక కూతురు ఉంటే ఆవిడకి ఒక బిల్డింగ్ ఉన్నదంట. అలాగే వాళ్ళ ఆయన గారు ఉన్నప్పుడు కష్టపడుకున్నారు. కష్టపడుకుని ఇప్పుడు ఎవరమైనా కానీ కష్టపడుకుంటే మనకేంటండి కావాల్సింది? ఇల్లు కావాలి. ఉండడానికి మనకి ఇల్లు కావాలి. మనం ఎన్ని ఉద్యోగాలు చేసుకున్నా, మనం ఎంత సంపాదించుకున్నా మనకి నీడ అనేది ఉండాలి. ఎందుకంటే మనం ఎటెళ్ళి వచ్చినా సరే మనం ఇంట్లో పడుకోవచ్చు. మనకు సొంత ఇల్లు అనేది ఉంటే తిన్నా తినకపోయినా సరే మన సొంత ఇంట్లో గంజేసుకుని తిని పడుకున్నా మనల్ని అడిగేవాళ్ళు ఉండరు. అవును కదండి. అలాగా ఆవిడ భార్యాభర్తలు ఇద్దరు ఇల్లు కట్టుకున్నారు. బిల్డింగ్ అయితే ఉన్నదంట. ఆ బిల్డింగు మరి కొడుకు తాగుబోతాడో తెలీదు, తిరిగిపోతాడో తెలీదు, ఏం చేస్తాడో తెలీదు. ఆ బిల్డింగ్ ఆవిడ ఏం చేసింది, వాళ్ళ అమ్మాయి గారి పేరునైతే రాద్దామని అనుకున్నది. ఇంకా రాయలే. రాద్దాం అనుకుంది. అనుకుంది కానీ రాయలే. కొడుకున్నాడు కాబట్టి కొడుకు చేసే న్యాయం కొడుకు కూడా చేస్తుంది. ఏ తల్లి అయినా సరే కొడుక్కి న్యాయం చేయకోకుండా ఉండదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే 9 నెలలు మోసి వాళ్ళని పెంచి పెద్దోళ్ళని చేసి పెళ్లి చేసే అంతవరకు బిడ్డల్ని పెంచడం అంటే మాటలంటారా? అది ఆపరేషన్ చేసుకుని కన్న బిడ్డ అయినా సరే, ఫ్రీ డెలివరీలోనైనా సరే, తల్లి చనిపోయి మళ్ళీ బ్రతకడం, బిడ్డకి జన్మనివ్వడం అంటే అది మనిషి అనే వాళ్ళకి తెలుస్తుంది, పశువులకి కాదు కదండి. అలా ఆ బిడ్డని కష్టపడుకుని భర్త చనిపోయినప్పటికి కష్టపడి బిడ్డల్ని పెంచుకుని పెళ్ళిళ్ళు చేసింది, కొడుకు చేసింది, కూతురికి చేసింది. అయితే ఈ అబ్బాయి తాగి తందనాలాడి తిరుగుతుంటే ఏ తల్లి ఇష్టపడుతుంది చెప్పండి? తల్లిని ప్రేమించాలి, ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, అమ్మ తిన్నావా ఉన్నావా అని అనాలి. అంతేగాని జన్మనిచ్చిన తల్లిని పశువుగా మాట్లాడితే, పశువు రూపం పసుపు జన్మ ఎత్తేసి మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి?
ఆ అబ్బాయి అలా మాట్లాడేవాడు అనేసి కూతురికి రాద్దామని ఎవరికి చెప్పిందో, చుట్టాలకి చెప్పిందో, పక్కింటి వాళ్ళకి చెప్పిందో, ఎవరికి చెప్పిందో తెలీదు. అయితే ఆ అబ్బాయి తల్లి మీద కక్ష పెట్టుకుని అసలు 1, 2 సార్లు అడిగినట్టున్నాడు. మరి తల్లి ఏం చెప్పిందో మనకు తెలీదు. తల్లిని అతి దారుణంగా, అస్సలు నిజంగా అండి, రియల్‌గా జరిగిందిది. అతి దారుణంగా కత్తి పట్టుకుని రోడ్డు మీద నరికి, నరికి, నరికి చంపేశాడు. నిజంగా మా ఊర్లోనే మొన్ననే జరిగింది ఈ విషయం. నేను మొన్ననే వీడియో పెడతాననంటే, ఇది హత్యలు జరిగినాయి కదండీ! మన యూట్యూబ్ రూల్ ప్రకారం అలా హత్యలు జరిగినాయి, బ్లడ్‌తో కూడిన వీడియోలైతే మనం పోస్ట్ చేయకూడదు. ఎందుకంటే మనం యూట్యూబ్‌లో వర్క్ చేస్తున్నాం కాబట్టి, మనం యూట్యూబ్ పార్ట్నర్‌లం అయ్యాం కాబట్టి, అలాంటి వీడియోలు మనం పోస్ట్ చేసే అర్హత మనకి లేదు. అందుకని నాకు చాలా బాధ అనిపించింది వీడియో పెట్టలేకపోయానని. ఆ తల్లికి జరిగిన బాధ ఇంకొక తల్లికి జరగకూడదు అనంటే, కనీసం ఇలాగైనా చెప్దాము అననేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అది ఫోటో నేను థంబ్‌నెయిల్‌లా పెడదామనుకున్నాను నేను. ఆవిడ చనిపోయినప్పుడు, వాడు నరుకుతున్నప్పుడు ఫోటో కూడా తీసి పెట్టాను. అది పెడదామనుకున్నా. అది మన యూట్యూబ్ రూల్ ప్రకారం యాక్సెప్ట్ చేయదండి. అందుకని నేను పెట్టట్లేదండి. కానీ ఒక బిడ్డకి అది ఏమాత్రం కరెక్ట్ అంటారా చెప్పండి? అంత దారుణమైన కొడుకులున్నారా? నీ తల్లిని నువ్వు అలా చేస్తున్నావేమో. రేపేంటి అన్న రోజు అలా చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా, వాళ్ళకి కూడా ఒక రోజంటూ వస్తది. ఖచ్చితంగా వస్తది. హ్మ్. నీ తల్లి వయసు అయిపోయినట్టే నీ వయసు అయిపోతది. నీ వయసు అయిపోయినప్పుడు నీ పిల్లలు నిన్నెలా చేస్తారు? నీ తల్లిని నువ్వు అలా చేసావంటే నీ పిల్లలు నిన్నెలా చేస్తారు? నువ్వు మీ అమ్మని చేసావు కదా నాన్న! నువ్వు మీ అమ్మని చేసావు కదా అమ్మా! అని అనరా? వాళ్ళకి అదే శాస్తి జరగదా? అది తెలుసుకోరు ఈ మనుషులు కదండీ! ఏంటో ఈ జనాలు ఎంత భయంకరంగా, దారుణంగా ఉన్న మనుషులైతే ఉన్నారు. ఇప్పటికైనా తెలుసుకుని మారతారు. కొంతమందైనా మారతారనైతే నేనైతే అనుకుంటున్నాను. ఏంటంటే మనం ఎలా చేస్తే మనది మనకే తిరిగొస్తది. బురద మీద రాయి చల్లామనుకోండి, ఆ బురద మన మీదే పడతది. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటది. బురద మీద రాయేస్తే ఆ బురదొచ్చి మన మీద పడతది. అలాగా మనం ఏది చేస్తే అది తిరిగి మనకి రివర్స్‌లో కొడతది. అది తెలుసుకుని ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా తల్లిదండ్రులని చాలా ప్రేమగా చూసుకుంటారని నేను అనుకుంటున్నా. అది కూడాని తల్లిదండ్రులు లేని వ్యక్తులకే ఆ విలువేంటో తెలుస్తది.
ఇంకెవరికీ తెలీదు. అది నాకు తెలుసు మాత్రమే. ఎందుకంటే నాకు తల్లి తండ్రి లేరు కాబట్టి వాళ్ళ ప్రేమ ఏంటో, వాళ్ళ లేని లోటేంటో అనేది నాకు ఖచ్చితంగా తెలుసు. ఇప్పుడు నేను చెప్పిన విషయం ఇది నిజంగా కూడా రియల్గా జరిగింది. ఎందుకంటే అది నిజం కాని విషయం మనం పోస్ట్ చేయకూడదు. ఎందుకంటే అది నిజం కాదు, వీడియో వ్యూస్ కోసం, లైక్ల కోసం చెప్పేదైతే అసలే కాదు. నేను చెప్పిన విషయం అయితే ఫేస్బుక్లో వచ్చేసింది. చాలా చోట్ల విన్నారు, చూశారు. చూసిన వాళ్ళు మీ ఊళ్ళోనే అని అంట కదా అని కూడా చాలామంది అడిగారు. వాళ్ళకి సమాధానం చెప్పాము. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లోకి అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే ఈరోజు ఇదే చెప్పాలనుకున్నాను. నాకు బాధ అనిపించింది. ఎక్కడ ఇలా జరగడం కాదు, మనం సినిమాల్లో చూస్తున్నాం హత్యలు చేయడం, ఆస్తుల కోసం హత్యలు చేయడం అనేది అది ఒక ఓన్లీ యాక్టింగ్ చూస్తున్నాం మనం. రియల్గానే ఇక్కడ జరిగింది. కానీ ఏ తల్లిదండ్రులైనా కానీ బిడ్డలకి ఎంతమంది పుట్టినా ప్రతి బిడ్డకి న్యాయం చేయాలి. ఆగు తల్లి, ఆగు తల్లి, ఇటు చూడు. ప్రతి బిడ్డకి న్యాయం చేయాలి అని అయితే తల్లిదండ్రులు చూస్తారు. ఒక బిడ్డనోలా ఒక బిడ్డనోలా చూడరు. ఎందుకంటే తల్లికి పుట్టిన ప్రతి బిడ్డని ఒకలాగానే కంటది తల్లి. 9 మాసాలు మోస్తుంది, ఒకేలాగా జన్మనిస్తుంది, ఒకేలాగా తిండి పెడుతుంది, ఒకేలాగా పెంచుతుంది, ఒకేలాగానే చేస్తుంది. ఒకళ్ళనోలా ఒకళ్ళనోలాగా ఈ ప్రపంచం మొత్తంలో ఏ తల్లి చూడదు. తల్లి చూపు ప్రతి బిడ్డని ఒకలానే చూస్తుంది. అది తెలుసుకుని తల్లిదండ్రుల్ని మనం ప్రేమిస్తే మన పిల్లలు మనల్ని ప్రేమిస్తారు. అవును కదండి. అదే అయితే నేను ఈరోజు అయితే ఇదే చెప్పాలనుకున్నాను. ఓకే మరి ఫ్రెండ్స్, మీకేమనిపించిందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా? మరి తల్లిదండ్రుల్ని ప్రేమిద్దాం. రేపన్న రోజు మనం కూడా ప్రేమించబడదాం. ఓకేనా?